గుర్తుకొస్తాడు పార్టీ కోసం ప్రాణాలిచ్చిన దాచేపల్లి మండలం పెదగారుల పాటుకు చెందిన పురంశెట్టి అంకులు గుర్తుకొస్తారు పోలీసుల విచారణ పేరుతో హత్య చేయించిన అంబాపురం గ్రామానికి చెందిన దోమతోటి విక్రమ్ గుర్తొస్తాడు హైదరాబాద్ లో ఉంటున్నటువంటి అనిల్ని రోజువారీ విచారణ పేరుతో పోలీసులే పిలిపించి అతన్ని చంపేస్తారు నర్సారావుపేటలో వక్బోర్డ్ ఆస్తుల పరిరక్షణ కోసం పోరాడినటువంటి మైనారిటీ సోదరుడు ఇబ్రహీం గుర్తొస్తాడు వీళ్ళిద్దరే కాదు ఈ రోజు మీరు చూస్తే రాష్ట్రంలో నిన్న మొన్న ఈ ప్రాంతంలో నకరేకల్లో ఎస్టీ మహిళ మంత్రుబాయ్ శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి అప్పిచ్చి అప్పు కట్టమంటే ఇప్పుడే కాదు కడతానంటే ట్రాక్టర్ పంపించి చొక్కించి చంపేస్తారు నిన్ననే రెంట చింతల మండలం మల్లవరం గ్రామం త్రాగు నీళ్ల ట్యాంకర్ వస్తే నీళ్లు పట్టుకుంటుందని ఆ ట్రాక్టర్ నడిపించి ఏం తమ్ముళ్ళు ఏం చేసే తొక్కించారా లేదా ఆ యొక్క సామిని బాయ్ యొక్క మరణం నేను మరిచిపోతానా అని మిమ్మల్ని అడుగుతున్నా మరిచిపోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నా మనుషుల్ని నిండు ప్రాణాలని ట్రాక్టర్ల కింద పెట్టి తొక్కించిన దుర్మార్గులు ఏం చేయాలి ఏం చేయాలి జగన్ గుర్తుపెట్టుకో హెచ్చరిస్తున్నా కనీసం నీకు మర్యాద ఉందా అని అడుగుతున్నా ప్రాణాలు పోగొట్టుకుంటే కనీసం విచారం చేయలేని విద్యత లేని నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అర్హత ఉందా అని నేను అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపిస్తుంది నాకు ఒక బాధ్యత గుర్తొస్తుంది అందుకే చెప్తున్నా మళ్ళీ ఈ పలనాడులు నరహంతకులని అణగ దొక్కతాను తప్ప ఒక్కడిని కూడా వదిలిపెట్టను అదే నా శపథం తీవ్రవాదులు నడిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముఠా నాయకులు నడిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మత విద్వేష శక్తుల్ని కంట్రోల్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చెప్తున్నా ఈ పలనాడులు గురిజాలలో పదకొండు మందిని మాచెరలో ఎనిమిది మందిని ఇంకా జిల్లా అంతా దగ్గర దగ్గర ముప్పై మందిని పొట్టన పెట్టుకున్న మిమ్మల్ని నేను ఉపేక్షించాలని అడుగుతున్నా అందుకే చెప్తున్నా కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి తమ్ముళ్ళు ఇప్పటికి కూడా నా బాధ మీరు ఒకసారి చూస్తే ఈ ప్రాంతంలో కొన్ని గ్రామాలు గ్రామాలు ఊరు పెట్టిపోయారా లేదా వదిలిపెట్టిపోయారా లేదా రానీయకుండా చేశారా లేదా రేపు మీరు ఈ ఊర్లో కాపురాలు ఉంటారా మీరు నా వల్ల కాదా పని వదిలిపెడితే మా తమ్ముడు వదిలిపెడతారా మిమ్మల్ని అందుకే చెప్తున్నా మర్యాదకు మర్యాద దెబ్బకు దెబ్బ కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అందుకే పల్నాడులో మిమ్మల్ని పిలుస్తున్నా రా కదలిరా రాలము కాదు మతము కాదు పార్టీ కాదు పలనాడు పరిరక్షణ కోసం వస్తారాలు మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి ఇంకా గట్టిగా చెప్పండి పెరిగితనంతో ప్రతిరోజు చనిపోవడం కంటే వీరోచితంగా పోరాడదాం నలభై ఐదు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా నా మీద దాడులు అవునా కాదా ఆత్మకూరుకు రావాలంటే నన్ను రానియకుండా చేసి నా ఇంటికి ఆ రోజు గేట్లకు తాళాలు వేసిన రోజులే చెప్పారు జగన్ ఇవి నీ మెడకు ఉరి తాళ్ళు అని ఆ రోజు చెప్పారు ఇదేం పాకిస్తానా ఇది నీ పర్మిషన్ కావాలా వీసా కావాలా నాకు ఇక్కడ రావడానికి అదే మరిగా పవన్ కళ్యాణ్ మీరు చూశారు ఇష్టానుసారే వ్యక్తిగత విమర్శలు చేశారు ఒకే మాట చెప్పాడు నా భార్యల గురించి మాట్లాడుతున్నాడు నీకంత కులుకుంటే నాలుగో భార్యగా వచ్చి కాపరం చేయడం అధ్యయగా అన్నాడు అన్నాడా లేదా సిగ్గుందా నీకు నీకే నోరుందనుకుంటావా నువ్వు నీ నోరు మూయించే శక్తి మాకుంది శాశ్వతంగా నీ నా నోటికి శీసం మొత్తం అరగబెట్టి నీ నోటికేసి మొత్తం నీ నోరు బ్లాక్ చేసే శక్తి మాకుంది అవునా కాదా నోరు తెరిస్తే గబ్బు వీళ్ళందరూ ఎలాంటి నాయకులు ఇంకొక నాయకుడు వచ్చాడు ఇక్కడికి జ్ఞాపకం ఉందా మీకు బుల్లెట్ దిగిందా దిగింది బుల్లెట్ నెల్లూరులో బుల్లెట్ దిగింది ఒక తన్ను తన్నారు నాలుగు జిల్లాల కవత నర్సారావు పేటలో పడింది నర్సారావు పేటలో మళ్ళా బుల్లెట్ దిస్తారు ఎక్కడ భయపడుతుంది ఎక్కడ భయపడుతుంది చెన్నైలో భయపడుతుంది అవునా కాదా అంటే మీరు నాయకులు మీ మాట మేము వినాలా వినకపోతే బెదిరిస్తారు నీ బెదిరింపులు అయిపోయినాయి మీకంతా కూడా ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చేసింది అయిపోయింది ఇంక పది రోజులే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది నీకు చావు తెలివి ఎక్కువ అందుకే పత్తిపాటి పుల్లారావు కొడుకు షరత్ను అరెస్ట్ చేశారు అంటే ఏ తప్పు చేయని షరత్తును అరెస్ట్ చేస్తే జగన్ నిన్ని సంవత్సరాలు నిన్ను జైల్లో పెట్టాలని అడుగుతున్నాను నీ నేరాలకు ఘోరాలకి ఈ జీవితం చాలా నీకు శాశ్వతంగా నీకు జైలు శిక్ష పడితే తప్ప నువ్వు చేసిన నేరాలకి ఘోరాలకి కాదు నేను అందుకే చెప్తున్నా నీ బెదిరింపులకు భయపడేవాడు ఎవ్వడు లేడు నువ్వు అరెస్ట్ చేస్తే మా మీ జైళ్ళు కూడా బయట పడతాయా జైళ్ళు భయపడతారా మీరు భయపడతారా మీరు భయపడవంటి పైకెత్తండి బైపడమంటే పోరాటానికి పిడికలు బిగి చూపించండి పిడికలు బిగి చూపించండి